Good morning madam.
Good morning.
కొత్తగా వచ్చారని తెలిసి మిమ్మల్ని చూడడానికి వచ్చాను. మీరు 3 years back వచ్చి ఉంటే చాలా బాగుండేది మేడం. కానీ మేం ఫైనల్ ఇయర్కి వచ్చాక వచ్చారు. పర్లేదు మేడం, ఫుల్ కోఆపరేట్ చేస్తాం. నిజం మేడం.
Thank you.
అరే రే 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 మేడం, మీరు కత్తి madam. What can I do for you madam?
మంచిగుంటే మంచిగుంటా, చదువుకో, రెస్పెక్ట్ ఇస్తా. నకరాలు చేస్తే నరం తీస్తా బిడ్డ. మైసమ్మ, ఉస్మానియా క్యాంపస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చిన.
Sorry madam.
అర్థమైందా?
బాగా కొట్టింది మామ.
దానికోసం ఏడుస్తున్నావు ఏదవ్వా. మేడం గారు ఎక్కడా?
అటు వెళ్తుంది, అదిగో
అరే లడ్డు, ఇక్కడ రారా.
మేడం.
పాట అద్దిరిందిరా. ఈ పాట మా పాట. Thanks for your warm welcome. Thanks రా బిడ్డ.
కాలేజీ నుంచి డిబార్ చేయించేస్తాను, టీసీ ఇప్పించేస్తాను, హాస్టల్ నుంచి గడించేస్తాను. ఏమనుకున్నావు నా సంగతి నీకు తెలదు. ఎవడా నువ్వు? మీరు
మా నాన్నగారు పిడుగురాళ్ళ బసిరెడ్డి.
ఓ ఇదేంటి?
ఆయన బాంబు లేకుండా బయటికి రారు.
ఓహో,
తలకాయక కట్టేంటండి? ఎవడన్నా కొబ్బరికాయ కొట్టాడా?
మీరు ఎలా కనిపెట్టారు సార్?
ఫేస్ చూస్తే దేవుళ్ళ ఉన్నారు. కొబ్బరికాయ కొట్టుకుంటే ఎవడు వదులుకుంటాడు సార్? రండి కూర్చుందాం.
ఎందుకులేండి, నిలబడి మాట్లాడుకుందాం, కూర్చుందాం.
ఏంట్రా ఇలా ఇలా కొట్టుకుంటూ ఆలోచిస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నావు?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్.
మా నాన్నగారు అదో టైపు, ఎవడైనా తేడాగా మాట్లాడితే కొట్టి మాట్లాడతారు.
నేనేం తేడా మాట్లాడాను సార్?
లేకపోతే నన్ను ఇక్కడ చూసావు కదా, ఎక్కడో చూసినట్టుందంటావు. ఎడగదు ఎడగదు ఎడగదు.
తేడా sir.
Just wait.
Sir phone.
Hello, ఎస్సారా? తప్పించుకున్నాడా? రేయ్, వాడు మిస్ అవటానికి వీలేదురా. అవసరమైతే 200 సుమాల్లో 100 మంది వెళ్ళండి, వండేసేయండి అంతే.
100 మంది 200 సుమోలు ఎలా ట్రై చేస్తారు సార్?
అరే ఒక్క నిమిషం ఉండరా, వీడికి ఏదో డౌట్ వస్తుంది. ఏంట్రా?
నేనే మాట్లాడాను సార్.
లేకపోతే నీకు డీటెయిల్స్ కావాలా, ఇన్ఫర్మేషన్ చెప్పాలా? నరికేస్తాను నాకు. హలో, ఏంట్రా కత్తులు బాంబులు కట్టాలైనా సరే ఏసైండి అంతే.
ఆ వార్డెన్ గడు బతకడానికి వీల్లేదంతే. నువ్వెక్కడ తొక్కుతా తొక్కుతా. ఆ వార్డెన్ గడు బతకడానికి వీల్లేదు.
అది వార్డెన్.
నిన్ను కాదురా, నిన్ను కాదురా తిట్టేది. ఇక్కడ ఈ వార్డెన్ గడిని, ఆ వార్డెన్ గడు వేసేయండి.
ఆ వార్డెన్ ఎవరు సార్?
నువ్వు ఉండరా, వీడు ఎక్కువ డీటెయిల్స్ అడుగుతున్నాడు. నరసరావుపేటలో నా మేనగోళ చదువుకుంటుంది.
ఓహో.
అది సరిగ్గా చదవటం లేదని, అది సరిగ్గా చదవకపోతే మా హాస్టల్ నుంచి డిస్మిస్ చేస్తామని వార్డెను, మా కాలేజీ నుంచి డిస్మిస్ చేస్తామని ప్రిన్సిపల్ నాకు లెటర్స్ రాస్తారా? లెటర్స్ రాస్తారా?
చేయకూడదు సార్.
వాడు నీలాగే గోలీకాయంతుంటాడు.
ఓహో, తప్పు సార్,
వాడికి ఎక్స్ట్రాలు ఎందుకు రైడ్కి? ఎక్స్ట్రాలు ఎందుకు వాడికి? చెప్ప కదా.
తప్పు సార్, చాలా తప్పు, తప్పండి
హలో, వాడిని మాత్రం వేసేయండి, వదిలిపెట్టకూడదు.
సార్.
ఇప్పుడు చెప్పరా, నన్ను ఎందుకు రమ్మన్నట్టు?
ఏం లేదు సార్, అబ్బాయి గారు బ్రహ్మాండంగా చదువుతున్నారు, కాలేజీకి ఫస్ట్ వచ్చేలా ఉన్నారు. ఇలాగే వదిలేస్తే యూనివర్సిటీకి ఫస్ట్ వచ్చేస్తారేమో అని భయం వేసేస్తా.
యూనివర్సిటీ ఫస్ట్ వస్తే తెలిసి నన్ను ఎందుకు పిలిచావురా?
నేను అలాగన్నానా? అయ్య బాబోయ్, మీ చేతిలో బాంబు, మీ బిహేవియర్ చూసి ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పేస్తున్నాను సార్.
సరే, సరైన ఒకటేంటో చెప్పేయ్.
మీ అబ్బాయి అండి మెస్లో తిని రూమ్లో తొంగుంటున్నాడండి. ఇలాగైతే ఫ్యూచర్ బ్యాడ్ అయిపోద్దండి.
అయినా నీకు ఇదేం పోయే కాలంరా? నాలాగా మనుషుల్ని చంపి సమాధులు కట్టకుండా ఇల్లు కట్టి ఇంజనీర్ అవుతావు అనుకుంటే ఇలాంటి దరిద్ర పనులు చేస్తే ఎలా బాగుపడతావురా? అది కాదురా, నువ్వు కూడా ఇలాగే కుక్క బతికినట్టు బతుకుతావురా. ఫ్యూచర్ లో పరీక్షలు రాసి తప్పావంటే ఎందుకు పనికిరాని ఎదవలా తయారవుతావురా. ఆడి ఫేస్ చూడరా, ఎవడన్నా గోడ దూకొస్తే కాలు పట్టుకునే కుక్క పిల్లలా లేదు. ఇలా కుక్కలా బతకడం కంటే నాలుగు కొబ్బరికాయలు నెత్తి మీద కొట్టుకుని వాడే చావటం బెటర్ రా. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటిది ఇంకొకసారి జరిగిందో బుల్డోజర్ ఎక్కించేస్తా.
బుల్డోజర్ ఎక్కిస్తే అబ్బాయి గారు చచ్చిపోతారు సార్.
అబ్బాయి గారి మీద కాదు, నీ మీద. అరే, ఈయన మొహం చూస్తే నాకైతే దేవుళ్ళ కనపడుతున్నాడు రా. కొబ్బరికాయ కొట్టేస్తాను, కొబ్బరికాయ కొట్టేస్తాను, కొబ్బరికాయ కొట్టేస్తాను.
వద్దు సార్, కొబ్బరికాయ సార్, కొబ్బరికాయ.
అంటే మళ్ళీ ఆ బమ్మంగాడే వచ్చినా మన హాస్టల్ వాటిని గుర్తుపట్టలేడనమాట.
మళ్ళీ ఏం శంకరన్న, హాస్టల్లో ఎవడికి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రహ్మన్నే వస్తాడు.
జాతి పిత్తలాగా మన హాస్టల్ పెత్త అనమాట.
ఏం శంకరన్న చూస్తున్నా?
ఆ ఇల్లు బాగుంది కదా,
బాగుందన్న.
అందుకే చూస్తున్నాను.
ఆ శంకరన్న, రేపు సండే ఫుల్ డే శృతినే ఫాలో చేసే ప్రోగ్రామ్ అట.
అవునా? పద అంతే.
పద.
రండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కోండి. నేను పైన పట్టుచీరల సెక్షన్లో ఉంటాను.
హలో, మీకేం కావాలి సార్? టీ షర్ట్సా, ప్యాంట్సా, హలో జీన్సా? కోటా బియ్యం కావాలి, వెళ్ళి పని చూసుకోవాలి. ఇప్పుడు ఎలా చూస్తుంది? ఎలా చూస్తుందా? చూడతా. చూస్తుందా? చూస్తుందా? చూడదా? ఇది టోటల్గా బట్టల మీద పడిపోయింది. చూస్తుందా? చూడతా.
Ajay,
Oh hi, what a surprise!
hi.
Shruti గారు మీరేంటి ఇక్కడ?
ఏ రాకూడదా?
రాకూడదని కాదు, అదేనండి నా చెల్లెలు, నా సిస్టర్.
మీరు? ఓ ఓకే.
దానికి ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని వచ్చాను. నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందని దాని ఫీలింగ్, అందుకే షాపింగ్కి వచ్చాను.
ఓ
అఫ్ కోర్స్ నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి. ఓన్లీ బట్టలు మాత్రమే కదండి, ఏదైనా బాగానే సెలెక్ట్ చేస్తాను. You know, మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే దానికి సపరేట్ టాలెంట్ కావాలండి. ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందని దాని ఫీలింగ్. ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు. You know, అదంతా బై బర్త్ రావాలండి.
సెలక్షనే కాదు, మీరు చాలా బాగా మాట్లాడతారు.
అవన్నీ
బై బర్త్ రావాలంటారు, రైట్?
ఏంటోనండి. వావ్ శృతి గారు, మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి. లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి. యాక్చువల్గా ఇది మీకు బాగా సూట్ అవుద్దండి. నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. నేను షాపింగ్ చేసుకుని వస్తాను. See you, bye.
Kumar hi.
Hi.
నేను షాపింగ్కి వచ్చాను. ఇక్కడ ఒక డ్రెస్ నచ్చింది.
Blue colour?
నీకెలా తెలుసు?
Hey, blue నీ ఫేవరెట్ కలర్ కదా.